ఈ జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి నందగిరి హిల్స్ పక్కనే ఉన్నటువంటి గురుబ్రహ్మ నగర్ అనేటువంటి ఒక బస్తీని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అక్కడ ఎన్నో సంవత్సరాలు నివసిస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఉన్న చోటనే ఇల్లు కట్టియాలన్నటువంటి ఆలోచనతోని జేఎన్ఎన్యూఆర్ఎం కింద ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఇల్లు శాంక్షన్ చేసిన తర్వాత ముందుగా అది ప్రభుత్వ స్థలం అని చెప్పి అనుకున్నప్పుడు ప్రభుత్వ పరంగా వాళ్లకు న్యాయమైనటువంటి ఇది జరగాలి అంటే అప్పుడు పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వం నుంచి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ఇస్తే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రోసయ్య గారు, మరి నేను మినిస్టర్గా అక్కడ ఇండ్లు ఫౌండేషన్ వేయడానికి అని, అది వేయాలంటే ముందు పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇచ్చే ముందు ఆ ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వం పరంగా ఒక గజెట్ నోటిఫికేషన్ ఇచ్చి, గజెట్ ఇచ్చిన తర్వాత గజెట్ ద్వారా ఇది వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టుగా ఒక గజెట్ ఇవ్వడం జరిగింది. ఈ గజెట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వము బెనిఫిషరీస్ని సోషో ఎకనామిక్ సర్వే చేసి బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసి బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేసిన తర్వాత అందరికి కూడా ఇలా పట్టాలు ఇవ్వడం జరిగింది. సుమారు నూట యాభై మందికి నూట యాభై మందికి ఇలా పట్టాలు అందరికి కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. అందరి పట్టాలు ఇక్కడ ఉన్నాయి, ఒరిజినల్ పట్టాలతో సహా ఉన్నాయి. ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేశాడు. ఆ తేదీ వచ్చేసేసి డేట్ చూడు ఒకసారి. వేసిన తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీనికి ఒక ప్లాన్ తయారు చేసుకొని హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇలాగా లేఅవుట్ తయారు చేశారు. లేఅవుట్ తయారు చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ పార్క్ కింద ఈ ల్యాండ్ వదిలారు, ఇక్కడ ఈ ల్యాండ్ వదిలారు, ఇక్కడ దిక్కు ఈ ల్యాండ్ వదిలారు, దీనికి మధ్యలో ఒక రోడ్ వదిలారు. మళ్ళీ ఇక్కడ పార్క్ పక్క నుంచి అలా రాకపోవడానికి దారులు కావాలని ఇక్కడ దారి వదిలారు, ఇక్కడ ఒక దారి వదిలారు. ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత ఇగో ఈ స్థలం, ఇక్కడ ఉన్న స్థలము అక్కడ ఉండేటువంటి బసవరాజ్ అనే ఒక వ్యక్తి కబ్జా చేసుకొని ఇంటి బయ వెనుక కబ్జా చేసుకొని కట్టుకోవడం జరిగింది. ఇక్కడ దిక్కు ఈ ఈ స్థలంలో వినాయకరావు అనే వ్యక్తి కిందికి ఆ కింది దాకా పార్క్ లో కింద కూడా మరి స్ట్రక్చర్స్ వచ్చాయి. దాని మీద నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను, ఇప్పటిదాకా యాక్షన్ తీసుకోలేదు. నేనేమంటున్నా అంటే ఒకవేళ ఇది పార్క్ ల్యాండ్ ఉంది అంటే ఇందులో జిహెచ్ఎంసీ ఇన్వాల్వ్ చేయాలి.
అదేవిధంగా పార్క్స్ అండ్ ప్లే గ్రౌండ్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ చేయాలి, డిఆర్ఎఫ్ వాళ్ళు వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి. అందరు సమిష్టిగా చేసిన తర్వాత ఈ స్థలాన్ని ప్రభుత్వ ఆధీనంలో తీసుకోవాలి. తీసుకోవద్దని మేము అంటలేము, తీసుకోవాలని చెప్తున్నాం. కాకపోతే ఏదన్నా పార్కు కానీ ఏదన్నా కానీ ప్రభుత్వ పరంగానే దాన్ని పొజిషన్ తీసుకోవాలి. కానీ ప్రభుత్వ పరం కాకుండా ప్రైవేట్ వ్యక్తులు అక్కడ కూర్చొని ప్రైవేట్ వ్యక్తుల ద్వారా చేపిస్తున్నారు అంటే ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఈవీడిఎంకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వారు కానీ, డిఆర్ఎఫ్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకోరు కానీ ప్రభుత్వ పరంగా చేయాల్సిన పనిని ప్రైవేట్ వారితో చేయిస్తున్నారు. అంటే ప్రైవేట్ వాళ్ళతో ఈ స్లమ్ని తీయాలి అనేది ఒక కుట్ర జరుగుతుందని నేను ఆరోపిస్తున్నా. ఎందుకంటే ఈ స్లమ్ ఎప్పటి నుంచో ఉంది. ఇది ఈ స్లమ్ని ఆల్రెడీ చేసిన తర్వాత ఇగో ఇక్కడ ఫౌండేషన్ వేశారు. బడ్జెట్ లేనందుకు ఇవి కూడా ఆగిపోయాయి అప్పట్లో. దీనికి డబ్బులు నిధులు రాక ఆగిపోయింది హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా. ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత పని ఆగిందని, తర్వాత ఈ పని మొదలు పెట్టుకోవాలని, ఈ బండ్లు వెహికల్స్ హెవీ వెహికల్స్ వస్తాయి కాబట్టి ఆ వెహికల్స్ అన్ని వచ్చే వరకు ఇది స్థలాన్ని ఇక్కడ ఓపెన్ గా పెట్టి ఈ పార్కు బౌండరీ కట్టాలి. ఇప్పుడు కాకుండా రేపైనా ఎల్లుండైనా కట్టాలి. కాకపోతే పోవడానికి ఇది ఒకటే దారి ఉంది కాబట్టి హెవీ వెహికల్స్ వచ్చి ఇక్కడ బిల్డింగ్ స్ట్రక్చర్స్ వస్తే మళ్ళీ ఇవంతా కూడా పలగొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు పలగొట్టాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి మళ్ళీ హౌసింగ్ కట్టినప్పుడు తీసే పరిస్థితి వస్తుంది కాబట్టి అప్పటి వరకు హౌసింగ్ కంప్లీట్ అయ్యే వరకు ఉండాలని మనం చెప్పడం జరిగింది. కానీ ఈరోజు సడన్ గా వచ్చేసి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా చెప్పిన తర్వాత కూడా వచ్చి డిపార్ట్మెంట్ వారు ఇది చేయడము గవర్నమెంట్కు చెడ్డ పేరు వస్తుంది. ఈ ఇష్యూని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. అధికారులతో మాట్లాడితే కొంతమంది బాధ్యత రహితంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి నేను చెప్పాను, నేను ఒక శాసనసభ్యుడిగా అక్కడ స్థానికంగా ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను, అది ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను. ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత హౌసింగ్ స్కీమ్ కి డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు గౌట్ ముఖ్యమంత్రి గారు మన బడ్జెట్ లో కూడా డబ్బులు పెట్టారు, దీంట్లో డబ్బులు శాంక్షన్ అవుతాయి. అయిన తర్వాత ఈ స్థలాన్ని తీసుకొని పార్క్ నాయుడిని పార్క్ కింద కట్టుకుంటాం. కానీ పార్కు కట్టడం లేదు, ఆడ మన పక్కా కాంపౌండ్ వాళ్ళు కడతా ఉన్నారు. పార్క్ అంటే పార్క్ సంబంధించినటువంటి జిహెచ్ఎంసి పార్క్ సంబంధించినటువంటి ఇవి ఉంటాయి, ఫెన్స్ ఉంటాయి, అవి కట్టాలి. అది కట్టకుండా కాంపౌండ్ వాళ్ళు లేక కడుతున్నారు కాబట్టి ఇదేదో జరుగుతుందని చెప్పి నేను చెప్పడం జరిగింది. అయినా కొంతమంది వినడం లేదు. ఇది ఏమైనా రేపు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ జరిగిన అంతా కూడా వ్యవహారం అంతా కూడా నేను వారి దృష్టికి తీసుకెస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఉండే వాళ్ళంతా ట్రైబల్స్. నిన్న మనం జరుపుకున్న ఆదివాసుల దినం జరుపుకుంటున్నప్పుడు నిన్న ఆదివాసుల గుడిసెలన్నీ కూడా నిన్న గులగొట్టారు. ఆ ఫొటోస్ అన్ని నా దగ్గర లేవు ఇప్పుడు అవైలబుల్గా. అన్ని గుడిసెలు గులగొట్టారు. సరే, గులగొడితే గులగొట్టారు, ప్రాబ్లం లేదు. పార్క్ లైన్లో గులగొట్టమని నేను కూడా చెప్తున్నా, పార్క్ లైన్లో ఉంటే తీసేయమనే చెప్తున్నా. మొత్తం వాళ్ళ రాకపోకలు మొత్తం కూడా మూసేసి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా దురదృష్టకరం. మా నియోజకవర్గంలో ఇలా అధికారులు వచ్చి మా సమాచారం లేకుండా ఇలా చేయడం, ప్రభుత్వ స్థలాన్ని ఆపొద్దని మేము చెప్తలేము, కబ్జా చే చేసే వాళ్ళని తీసేయమనే చెప్తున్నాము. కానీ ఇలాగా స్లమ్లో ఉన్న ప్ర- ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయడం కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆఫీసర్లు ఇప్పటికైనా పూర్తి సమాచారాన్ని పూర్తిగా ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలని, గజెట్ని అన్ని చూసుకొని పట్టాలను వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత డిపార్ట్మెంటే కడుతుంది. వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు ఎవరు కట్టడానికి? ప్రైవేట్ వాళ్ళు మేము ముందుకు వచ్చినాము అంటున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి కట్టకుండా ఇప్పుడు ఎట్లా కడుతున్నారు? వీళ్ళ వెనుకనే మన ఉన్నది అక్కడ ఒక వ్యక్తి ఆల్రెడీ కాంపౌండ్ వాళ్ళ వెనుకకే, ఆయన ఇంటి వెనుకకే మొత్తం పా పా- దాన్ని గార్డెన్ చేసుకున్నాడు. మరి అదెందుకు తీయలేదు? ఆ పక్కనే ఇంకో వ్యక్తి ఉన్నాడు. ఆ ఇంటి ముందే మొత్తం పెద్ద పార్క్ ఉంటే ఆ కింద మొత్తం లోయలో మొత్తం సర్వెంట్ క్వార్టర్స్ కట్టుకున్నారు. అవెందుకు తీయలేదు? ఇవన్నీ తీయకుండా ఒకే పక్కన ఓన్లీ గుడిసెలకే, స్లమ్లకే వచ్చి చేస్తా ఉంటే స- తప్పుడు సంకేతాలు పోతాయి. ఒక పక్కనేమో ప్రభుత్వం మేము చెప్తా ఉన్నాం, ప్రజలకు అందరికి కూడా అందుబాటులో ఉండి ప్రజలు ఎవరైతే ప్రభుత్వ స్థలంలో ఉన్నా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి ఒక పక్కన చెప్తా ఉంటే ఇంకో పక్కన ఇలా చేయడం కరెక్ట్ కాదు. అధికారులు ఇంత సో అంత ప్రోయాక్టివ్గా అవసరం ఉన్న చోట చేయాలి కానీ అవసరం లేని చోట చేయొద్దు. అక్కడే ఫిలిం నగర్లోనే నాలా మీద ఒక వైన్ షాప్ కట్టుకున్నారు. మెయిన్ రోడ్ మీద నాలా మీద ప్రవహించే నాలా మీద నా- కట్టుకుంటే కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు పదిహేను రోజులు అయింది. అసెంబ్లీలో కూడా చెప్పాను నేను. అసెంబ్లీ బయట కూడా ఈ అధికారులు అయితే ఈ రోజు వచ్చి ఇక్కడ గులగొట్టి దగ్గరుండి క- కొట్టడం అని చెప్తున్నారు. నేను అడిగితే లేదు, ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటారంట అక్కడ, రిటైర్డ్ ఆఫీసర్లు, ఆఫీసర్ల గురించి చేస్తున్నా అని చెప్తున్నారు నాతో. అంటే ఆఫీసర్ల గురించి మనం గుడిసెలు గులగొడతామా? ఇది మన ఏందో చూసుకోవాలి. అక్కడ wine shop Film Nagar main road మీద స్లమ్ లో స్లమ్ పక్కనే నాలా మీద కట్టారు. దాన్ని ఇప్పటిదాకా యాక్షన్ తీసుకోలేదు. ఇవన్నీ కూడా మరి నేను ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత వారికి చెప్తాను. మరి.